SP news కి స్వాగతం. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా 580 మందికి ఉచిత dsc కోచింగ్ సెంటర్ నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వారి సతీమణి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి సారథ్యంలో కోచింగ్ తీసుకుంటున్న వారందరికీ సకల ఏర్పాట్లు చేసి భోజనం, టీ అందిస్తూ మంచి నిష్ణాతులైన ఉపాధ్యాయులతో కోచింగ్ అందిస్తున్నారు. 33 రోజులుగా ఈ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తూ ఇంకా నెల రోజుల పాటు ఈ కోచింగ్ సెంటర్ కొనసాగుతుందని, జగ్గంపేట నియోజకవర్గం నుండి అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు సాధించాలని దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నామని చైర్మన్ జ్యోతుల మణి తెలియజేశారు.
నాలుగు సంఖ్యలు రాయండి. నాలుగు సంఖ్యల సరాసరి 16 మరియు 5 5 అయితే ఆ మొత్తము సంఖ్యల సరాసరి ఎంత? అయితే ఆ మొత్తము సంఖ్యల సరాసరి ఎంత? అయితే ఆ మొత్తము సంఖ్యల సరాసరి ఎంత? ఒకసారి క్వశ్చన్ చదువు. నాలుగు రాసుల నాలుగు సంఖ్యల సరాసరి ఎంత? ఓ కోటి కాదు, నాలుగు ఐదు వేరే సంఖ్యల సరాసరి, ఐదు వేరే సంఖ్యల సరాసరి ఎంత? 25. ఇప్పుడు మొత్తం ఎన్ని రాసులు అవుతుంది? ఆ దత్తాంశంలో.